హాయ్ అందరికీ, Train Your Brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తత్పురుష సమాసం వాటి యొక్క రకాల గురించి నేర్చుకుందాం. సమాసం అంటే ఏంటిదంటే సమర్థంబులగు పదములు ఏకపదంబగుట సమాసము. ఏంటి సమర్థంబులగు అంటే సమర్థవంతమైన అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఏకపదంబగుట అంటే ఒకే పదంగా మారటాన్ని సమాసము అంటారు. అంటే ఏంటిది? రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలు కలిసి ఒకే పదంగా మారడాన్నే సమాసము అంటారు. ఇందులో రెండు పదాలు ఉంటాయి. మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని పరపదమని అంటారు. ఉదాహరణ చూద్దాం. రాజభటుడు. రాజా అనేది మొదటి పదం, భటుడు అనేది రెండవ పదం. ఇందులో రెండు పదాలు ఉన్నాయి. దీన్ని విగ్రహం వాక్యంగా రాస్తే రాజు యొక్క భటుడు. తత్పురుష సమాసం. తత్పురుష సమాసం అంటే ఏంటిదంటే పరపదానికే ప్రాధాన్యత కలిగి ఉన్న సమాసంనే తత్పురుష సమాసము అంటారు. ఏంటి? పరపదానికే ప్రాధాన్యత కలిగి ఉన్న సమాసంనే తత్పురుష సమాసము అంటారు. ఉదాహరణ చూద్దాం. రాజపుత్రుడు. రాజా అనేది మొదటి పదము, పుత్రుడు అనేది రెండవ పదం, పరపదం. రాజా అనేది పూర్వపదము, పుత్రుడు అనేది పరపదం. ఇందులో రాజపుత్రుడు ఎవరి గురించి మనము వర్ణిస్తున్నాం? ఇక్కడ పుత్రుడు గురించి, పుత్రుడికి ప్రాధాన్యత ఇస్తున్నాం. ఇక్కడ విగ్రహవాక్యంగా రాస్తే ఏమవుతుంది? రాజు యొక్క పుత్రుడు. ఇక్కడ ఎవరి పుత్రుడు? ఇక్కడ పుత్రుడికే ప్రాధాన్యత అనేది ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ రెండవ పరపదానికే ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇది తత్పురుష సమాసం. ఈ తత్పురుష సమాసాలు వచ్చేసి ఎనిమిది. అవి ప్రథమ తత్పురుష సమాసము, ద్వితీయ తత్పురుష సమాసము, తృతీయ తత్పురుష సమాసము, చతుర్థి తత్పురుష సమాసము, పంచమి తత్పురుష సమాసము, షష్ఠి తత్పురుష సమాసము, సప్తమి తత్పురుష సమాసము, నైన్ తత్పురుష సమాసము. అందులో ఫస్ట్ది ప్రథమ తత్పురుష సమాసం గురించి తెలుసుకుందాం. ప్రథమ విభక్తి ప్రత్యయాలైన డు, ము, ఊలు వచ్చే సమాసమే ప్రథమా తత్పురుష సమాసం. ఉదాహరణ చూద్దాం. మధ్యాహ్నము. ఏంటి మధ్యాహ్నము? మధ్య అనేది మొదటి పదము, అన్నము అనేది రెండవ పదం. ఏంటి? మధ్య అనేది మొదటి పదము, అన్నము అనేది రెండవ పదం. ఇక్కడ విగ్రహవాక్యం వచ్చేసరికి ఏమైంది? అన్నము మధ్య భాగము. అన్నం అనేది ఇక్కడ రెండవ పదం అనేది ఇక్కడ విగ్రహవాక్యం వచ్చేసరికి ఏమైంది? మొదటి పదంగా మారింది. ఇక్కడ మధ్య మధ్య అనేది మొదటి పదం ఏమైంది? ఇక్కడ రెండవ పదంగా మారింది. అంటే పదాలు అనేటివి తారుమారయ్యాయి. ఇక్కడ సమాసంలో ఉన్న పదం ఏమైంది? విగ్రహవాక్యం వచ్చేసరికి ఏమైంది? తారుమారైనాయి. అంటే ఇక్కడ ఇక్కడ ఉన్న మొదటి పదం ఇక్కడికి వచ్చేసరికి రెండవ పదంగా మారింది. ఇక్కడున్న రెండవ పదం ఏమనేది మొదటి పదంగా మారింది. ఈ రెండు పదాల మధ్య ము అనే విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఇది ప్రథమా తత్పురుష సమాసం. ఈ ము అనేది ప్రథమ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది ప్రథమా తత్పురుష సమాసం. నెక్స్ట్ది పూర్వకాలము, ఈ పూర్వ అనేది మొదటి పదము, కాలము అనేది రెండవ పదం. విగ్రహవాక్యంగా రాస్తే కాలము పూర్వ భాగము. ఇక్కడ కాలము రెండవ పదంగా ఉంది, ఇక్కడికి వచ్చేసరికి మొదటి పదంగా మారింది. ఇక్కడ పూర్వ అనేది మొద ఫస్ట్ ఉంది, ఇక్కడికి వచ్చేసరికి రెండవ పదంగా మారింది. ఈ రెండు పదాల మధ్య ము అనే ప్రథమ విభక్తి ప్రత్యయం ఉంది కాబట్టి ఇది ప్రథమా తత్పురుష సమాసము. అలాగే అర్ధరాజ్యము, అర్ధ అనేది మొదటి పదము, రాజ్యము అనేది రెండవ పదం. ఇక్కడ విగ్రహవాక్యం చూస్తే రాజ్యము యొక్క అర్థము. ఇక్కడ అర్థ అనేది మొదటి పదం, ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది? రెండవ పదంగా మారింది. రాజ్యం అనేది ఇక్కడ రెండవ పదం, ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది? మొదటి పదంగా మారింది. ఈ రెండు పదాల మధ్య ము అనే విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది. ప్రథమ విభక్తి ప్రత్యయమైన ము అనే ము అనేది వచ్చి చేరింది కాబట్టి ఇది ప్రథమా తత్పురుష సమాసము. మీరు అనుకోవచ్చు ఇక్కడ యొక్క వచ్చింది కదా, ఇది షష్ఠి తత్పురుష సమాసం కదా అని అనుకోవచ్చు. కానీ ప్రథమ తత్పురుష సమాసంలో మొదటి మొదటి పదమేమో విగ్రహవాక్యం వచ్చేసరికి రెండవ పదంగా మారుతుంది, రెండవ పదమేమో మొదటి పదంగా మారుతుంది. అలాగే షష్ఠి తత్పురుష సమాసంలో ఏమవుతుంది? మొదటి పదం మొదటి పదంగానే ఉంటుంది, రెండవ పదం రెండవ పదంగానే ఉంటుంది. మధ్యలో మాత్రం విభక్తి ప్రత్యయం అనేది వచ్చి చేరుతుంది. ఇక్కడ ప్రథమ విభక్తి ప్రత్యయంలో సారీ ప్రథమ తత్పురుష సమాసంలో ఏమవుతుంది? ఇక్కడ మొదటి మొదటి పదమేమో రెండవ పదంగా మారుతుంది, రెండవ పదమేమో మొదటి పదంగా మారుతుంది, మధ్యనేమో విభక్తి ప్రత్యయం అనేది వచ్చి చేరుతుంది. ఇదే డిఫరెన్స్. నెక్స్ట్ ద్వితీయ తత్పురుష సమాసం. ద్వితీయ తత్పురుష సమాసం అంటే ఏంటిదంటే ద్వితీయ విభక్తి ప్రత్యయాలైన నిన్నులను కూర్చి గురించి వచ్చే సమాసమే ద్వితీయ తత్పురుష సమాసం. ఉదాహరణ చూద్దాం. జలధరం, జలమును ధరించునది. ఇక్కడ జలము అనేది మొదటి పదం, ధరించునది రెండవ పదం. ఈ రెండు పదాల మధ్య ను అనే ను అనే ద్వితీయ విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసం. ఎప్పుడు కూడా విభక్తి ప్రత్యయాలు అనేటివి రెండు పదాల మధ్యనే వచ్చి చేరుతాయి. తిలకదారులు, తిలకమును ధరించువారు. ఇక్కడ ను అనే విభక్తి ఈ రెండు పదాల మధ్య ను అనే ద్వితీయ విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసం. నెల తాల్పు, నెల అనేది మొదటి పదం, తాల్చిన తాల్చిన వాడు, నేలను తాల్చిన వాడు, ను అనే విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసం. విద్యార్థులు, విద్య అనేది మొదటి పదం, అర్థించువారు రెండవ పదం, విద్యను అర్థించువారు. ఈ రెండు పదాల మధ్య ను అనే విభక్తి ప్రత్యయం ద్వితీయ విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసం. నెక్స్ట్ తృతీయ తత్పురుష సమాసం. తృతీయ తత్పురుష సమాసం అంటే తృతీయ విభక్తి ప్రత్యయాలైన చేతంచేన్ తోడంతోన్లు వచ్చే సమాసమే తృతీయ తత్పురుష సమాసం. ఉదాహరణ చూద్దాం.
బుద్ధిహీనుడు, బుద్ధి చేత హీనుడు. ఏంటి బుద్ధిహీనుడు అంటే బుద్ధి చేత హీనుడు. ఈ బుద్ధిహీనుడు ఈ రెండు పదాల మధ్య చేత అనే తృతీయ విభక్తి ప్రత్యయమైన తృతీయ విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఇది తృతీయ తత్పురుష సమాసము. దయాహృదయం, దయతో కూడిన హృదయం. ఏంటి దయాహృదయం అంటే దయతో కూడిన హృదయం. ఈ తో అనేది ఏంటి ఇక్కడ ఉంది కదా తో, తో అనేది తృతీయ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది తృతీయ తత్పురుష సమాసం. ప్రాణ సమానుడు, ప్రాణముతో సమానుడు. ఏంటి ప్రాణముతో సమానుడు, ప్రాణము సమానుడు. ఈ రెండు పదాల మధ్య తృతీయ విభక్తి ప్రత్యయమైన తో అనేది తో అనేది వచ్చి చేరింది కాబట్టి ఇది తృతీయ తత్పురుష సమాసము. నెక్స్ట్ కనకాభిషేకము. ఏంటి కనకాభిషేకము, కనకముతో అభిషేకము. ఏంటి కనకముతో అభిషేకము. ఈ రెండు పదాల మధ్య తో అనే తృతీయ విభక్తి ప్రత్యయం చేరింది కాబట్టి ఇది తృతీయ తత్పురుష సమాసము. నెక్స్ట్ చతుర్థి తత్పురుష సమాసం. చతుర్థి విభక్తి ప్రత్యయాలైన కొరకున్కైలు వచ్చే సమాసమే చతుర్థి తత్పురుష సమాసం. ఉదాహరణ చూద్దాం. గురు దక్షిణ, గురువు కొరకు దక్షిణ. గురువు దక్షిణ ఈ రెండు పదాల మధ్య కొరకు అనే చతుర్థి విభక్తి ప్రత్యయమైనటువంటి పదం వచ్చి చేరింది కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసం. సంక్షేమ పథకాలు, సంక్షేమం కొరకు పథకాలు. ఏంటి సంక్షేమం కొరకు పథకాలు. ఈ రెండు పదాల మధ్య కొరకు అనే విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసం. ధర్మయుద్ధం, ధర్మం కొరకు యుద్ధం. ఈ రెండు పదాల మధ్య కూడా విభక్తి ప్రత్యయం, ఏ విభక్తి ప్రత్యయం? చతుర్థి విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసం. నెక్స్ట్ వచ్చేసి పంచమీ తత్పురుష సమాసం. పంచమీ తత్పురుష సమాసం అంటే ఏంటిదంటే పంచమీ విభక్తి ప్రత్యయాలైన వలనన్ కంటెన్ పట్టి వచ్చే సమాసమే పంచమీ తత్పురుష సమాసం. ఉదాహరణ చూద్దాం. పాప భీతి, పాపము వలన భీతి. ఏంటి పాపము వలన భీతి. ఈ రెండు పదాల మధ్య వలన అనే విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి, ఇగో ఇక్కడ ఉంది కదా వలన అనే విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఇది పంచమీ తత్పురుష సమాసము. అగ్ని భయం, అగ్ని వలన భయం. ఈ రెండు పదాల మధ్య వలన అనే విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఇది పంచమీ తత్పురుష సమాసం. లోకోత్తరుడు, లోకము కంటే గొప్పవాడు. ఇగో కంటే అనే విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఇది పంచమీ తత్పురుష సమాసం. నెక్స్ట్ షష్ఠీ తత్పురుష సమాసము. షష్ఠీ తత్పురుష సమాసం అంటే షష్ఠీ విభక్తి ప్రత్యయాలైన కిన్ కున్ యొక్క లోన్ లోపలన్లు వచ్చే సమాసాలే షష్ఠీ తత్పురుష సమాసము. ఉదాహరణ చూద్దాం.
మహీపతి, మహికి పతి. ఏంటి మహీపతి అంటే మహికి పతి. ఇగో కి అనేది షష్ఠి విభక్తి ప్రత్యయమే కదా. అలాగే సత్యదూరం, సత్యమునకు దూరం. ఈ కు అనేది కూడా షష్ఠి విభక్తి ప్రత్యయమే కదా. ఇగో సత్యముకు దూరంకి రెండు పదాల మధ్య కు అనే షష్ఠి విభక్తి ప్రత్యయం చేరింది కాబట్టి ఇది షష్ఠి తత్పురుష సమాసం. నెక్స్ట్ తప ఫలము, తపము యొక్క ఫలము. ఏంటి తప తపః ఫలం అంటే తపము యొక్క ఫలము. ఇక్కడ యొక్క వచ్చింది కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసము. అందులో ప్రథమ తత్పురుష సమాసంలో ఏమైంది? మొదటి పదమేమో రెండవ పదంగా మారింది. విగ్రహవాక్యం వచ్చేసరికి రెండవ పదం ఏమైంది? మొదటి పదంగా మారింది. ఇక్కడేముంది? మొదటి పదం మొదటి పదంగానే ఉంది, రెండవ పదం రెండవ పదంగానే ఉంది. ఈ రెండు పదాల మధ్య విభక్తి ప్రత్యయం అనేది వచ్చి చేరింది. అదే ప్రథమ తత్పురుష సమాసంలో అయితే ఏమైంది? మొదటి పదం ఏమో రెండవ పదంగా మారింది, రెండవ పదం ఏమో మొదటి పదంగా మారింది, మధ్యలో విభక్తి ప్రత్యయం వచ్చింది. కానీ ఇక్కడ పదాలు అనేటివి తా తారుమారు కాలేవు. ప్రథమ తత్పురుష సమాసంలో అయితే తారుమారు అయ్యాయి. ఇదే వాటి యొక్క భేదం షష్ఠి తత్పురుష సమాసానికి ప్రథమ తత్పురుష సమాసానికి. నెక్స్ట్ గురుశ్రేష్ఠుడు. గురుశ్రేష్ఠుడు అంటే గురువులలో శ్రేష్ఠుడు. ఈ రెండు పదాల మధ్య లో అనే ప్రత్యయం వచ్చి చేరింది కాబట్టి ఈ లో అనేది షష్ఠి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది షష్ఠి తత్పురుష సమాసం. నెక్స్ట్ సప్తమి తత్పురుష సమాసం. సప్తమి విభక్తి ప్రత్యయాలైన అందున్నన్లు వచ్చే సమాసమే సప్తమి తత్పురుష సమాసం. ఉదాహరణ చూద్దాం. మాట నేర్పరి, మాటలయందు నేర్పరి. ఏంటి? మాటలయందు నేర్పరి. ఈ రెండు పదాల మధ్య యందు అందు అనే విభక్తి ప్రత్యయం వచ్చి చేరింది. ఈ ఈ విభక్తి ప్రత్యయం వచ్చేసి సమ సప్తమి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది సప్తమి తత్పురుష సమాసం. వైద్య నిపుణుడు, వైద్యమునందు నిపుణుడు, వైద్యమునందు నిపుణుడు. ఈ నందు అందు అనేది సప్తమి తత్పురుష సమాసం కాబట్టి సారీ సప్తమి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది సప్తమి తత్పురుష సమాసం. దేశభక్తి, దేశమునందు భక్తి. ఈ అందు అనేది సప్తమి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది సప్తమి తత్పురుష సమాసం. నెక్స్ట్ వచ్చేసి నై తత్పురుష సమాసం. ఏంటి నై తత్పురుష సమాసం? నై అంటే కాదు, లేదు అని అర్థం. నై తత్పురుష సమాసం అంటే వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే సమాసమే నై తత్పురుష సమాసం. ఈ నై అంటే ఏంటిదంటే, నై అంటే అర్థం ఏంటిదంటే కాదు, లేదు అని అర్థం. ఈ నై తత్పురుష సమాసానికి అచ్చు పరంబైతే అన్ అనేది వస్తుంది. ఇప్పుడు చూద్దాం. నైకి అంతం, ఆ అనేది అచ్చే కదా, అచ్చు పరంబైతే ఏమొచ్చింది? అనంతం, అన్ అనేది వచ్చింది కదా ఫస్ట్. అలాగే నైకి హల్లు పరంబైతే ఆ అనేది వస్తుంది ఫస్ట్ స్టార్టింగ్లో. చూద్దాం, నైకి సత్యం, సా అనేది హల్లే కదా, హల్లు అనేది పరంబైతే ఏమొచ్చింది? ఇగో అసత్యం, ఆ అనేది ఫస్ట్లో వచ్చింది కదా. ఇంకోసారి చెప్తాను, నైకి అచ్చు పరంబైతే అన్ అనేది వస్తుంది. ఇగో నైకి అంతం, ఆ అనేది వచ్చే కదా, అచ్చు పరంబైతే ఏమైంది? ఇగో అనంతం, అన్ అన్ అనేది వచ్చిందా? అలాగే నైకి హల్లు పరంబైతే ఆ అనేది వస్తుంది. ఇగో నై ప్లస్ సత్యం, సా అనేది అల్లే కదా, ఇంకో హల్లు పరంబైతే ఇగో ఆ అనేది వచ్చింది కదా, ఇగో అసత్యం. చూద్దాం ఒకసారి ఉదాహరణ. అసత్యం, అసత్యం అంటే సత్యం కానిది, అధర్మం ధర్మం కానిది, అనాదరణ ఆదరణ లేనిది, అనుచితం అంటే ఉచితం కానిది. మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, నైన్ తత్పురుష సమాసంలో విగ్రహవాక్యంలో చివరన కానిది, లేనిది అనే పదాలు వచ్చిన పదాలు అనేటివి తప్పకుండా వస్తాయి. రేపటి వీడియోలో మనం మరో టాపిక్తో కలుద్దాం. నా వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదములు.